హలో అందరికీ, ఇవాళ పిల్లలకి ఎంతో ఇష్టమైన లడ్డు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక కప్పుడు శనగపిండి తీసుకోండి. అలాగే దాంట్లో కొంచెం బేకింగ్ సోడా, ఈ రెండు వేసుకొని కలుపుకొని సరిపడా నీళ్ళు వేసి జారుడు పిండిలా కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పలుచగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. సో కాగిన తర్వాత ఇప్పుడు చిన్న పూస వేసుకోండి. మీ దగ్గర ఇలాగ హోల్స్ ఉన్న ఏ బౌల్తో అన్నా వేసుకోవచ్చు, మీకు బూందీ వచ్చేస్తుంది. సో ఇలా కలుపుకుంటూ బాగా వేగనివ్వద్దు, కొంచెం వేగిన తర్వాత మాత్రమే తీసేయండి. ఎందుకంటే ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది లడ్డు కాబట్టి డీప్ ఫ్రై అయితే చేయొద్దు. ఇలా తయారైన బూందీని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇలా మీకు కావాల్సినంత క్వాంటిటీ బూందీ వేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం పాకం అనేది రెడీ చేసుకుందాం ఈ లడ్డు కోసం. చూసారు కదా, బూందీ కొంచెమే ఫ్రై చేసి తీసేసాను నేను. ఇలానే ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు పాకం కోసం ఒక కప్పుడు షుగర్ తీసుకోండి. ఒక కప్పు తీసుకుంటే దాంట్లో హాఫ్ కప్ వాటర్ తీసుకోండి. ఈ రెండు కలుపుకొని స్టవ్ వెలిగించి పెట్టుకోండి. మరీ లేత పాకం కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో ఉన్నప్పుడే మాత్రమే మీరు ఈ బూందీ అనేది వేసుకోవాలి. సో ఈ పాకాన్ని ఇలా వేళ్ళతో పెట్టుకుని చూడండి, మీకు లైట్ తీగలా అనిపిస్తుంది. అలాగే బూందీని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మిక్సీ చేసుకున్న బూందీని పాకంలో వేసుకోండి. చూసారు కదా, మొత్తం రెడీ అయిపోయాక తీసుకుని ఒక లడ్డూల్లాగా చుట్టుకోవడమే మీకు కావాల్సిన సైజులో. ఈ లడ్డు అన్నది వేడిగా ఉన్నప్పుడు మాత్రమే అలా రౌండ్గా చుట్టుకోవాలండి, అప్పుడే మనకి లడ్డూలు వస్తాయి. ఇప్పుడు మీకు నచ్చిన జీడిపప్పు, పుచ్చపప్పు ఏదుంటే కిస్మిస్ వాటితో మీరు గార్నిష్ చేసుకోవచ్చు.